బిజెపి పార్టీని రాష్ట్రం నుంచి ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పోతిన వెంకటరామారావు పిలుపునిచ్చారు. జై భారత్ నేషనల్ పార్టీ విజయాన్ని కాంక్షిస్తూ నలభై ఏడవ డివిజన్లోని కొండ ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పోతిన వెంకటరామారావు ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ జేడీ లక్ష్మీనారాయణ అధ్యక్షతన తాము పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నామని ఆయన వెల్లడించారు. తమ రాజకీయ పార్టీ అన్ని రాజకీయ పార్టీలా కాదని ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని ఆయన చెప్పారు. ఈ దేశంలో మోడీ ప్రభుత్వం వల్ల అన్ని రాష్ట్రాలు అతలాకుతలమైపోయాయని బీజేపీని ఓడించడానికి తమ పార్టీ ఉద్యమించిందని చెప్పారు. మన రాష్ట్రంలో వైసీపీకి, టీడీపీకి, జనసేనకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేనని ఆయన చెప్పారు. బీజేపీ వల్ల ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన రాష్ట్రం అట్టడుకు వెళ్లిపోయిందని విమర్శించారు. ప్రతి ఒక్కరూ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని జై భారత్ నేషనల్ పార్టీ సింబల్ టార్చ్ లైట్కి ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను ఆయన కోరారు.
Venkataramarao, Jai Bharat party national party Vijayawada పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఇది జేడి లక్ష్మణ గారి పార్టీ. ఈరోజు టైనర్పేటలో మా పర్యటన చాలా హుషారుగా జరిగింది. ప్రజలు చాలా బాగా స్పందిస్తూ ఉన్నారు. జై భారత్ నేషనల్ పార్టీ మరి జేడి లక్ష్మణ గారి పార్టీకి హా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి బాగా స్పందన వచ్చింది. మాకు ప్రజలు అనేకమైన సమస్యలు చెప్తా ఉన్నారు వెళ్తుంటే. మరి ఆ సమస్యల్ని చిన్నపాటి సమస్యల నుంచి పెద్దపాటి సమస్యల వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. మేము ఒకటే వాళ్ళకి ఇచ్చాం, చెప్పాం, అయ్యా అమ్మ మీకు మేము ఖచ్చితంగా ఈ సమస్యల్ని కడతీర్చే విధంగా మేము పాటుపడతామని చెప్పడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు ఈరోజు రాష్ట్రంలో తిరుగుతున్న రాజకీయ పార్టీలు ఎవరున్నా కూడా అది వైసీ వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, లేకపోతే జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళకి ఎవరికి వేసినా ఓట్లు బీజేపీగా పడతా ఉన్నాయి. మరి one percent one percent vote bank లేని భారతీయ జనతా పార్టీకి ఇరవై ఐదు ఎంపీలు ఎలా ఇస్తున్నారు? ఇరవై ఐదు ఎంపీలు వెళ్ళి అక్కడ పార్లమెంట్లో చేసే ప్రతి బిల్లులో కూడా వీళ్ళు ముద్రలు కొడుతున్నారు. పరుగు పరుగును వెళ్ళి పరుగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళు అక్కడ ఓట్లు వేస్తూ ఉన్నారంటే ఆలోచించండి. వాళ్ళ సొంత ప్రయత్నాలు, సొంత అవసరాలు ఉన్నాయని చెప్పి గ్రహించాలని చెప్పేసి నేను వేడుకుంటా ఉన్నా. ప్రతి వాళ్ళు ఒకళ్ళకేమో బెయిల్ రద్దు భయం ఒకటి, ఇంకోళ్ళకి యాభై రోజుల ఐదు వందల రోజుల జైలు అనే భయం ఒకటి, ఇలా జరుగుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఒక బ్లాక్ మెయిల్ రాజకీయం చేయడానికి ఇవాళ ఉసిగొల్పింది. ప్రజలందరూ కూడా గ్రహించుకోవాలి. రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేసిన పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలని చెప్పేసి ప్రజలందరినీ చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాను. ఒక్క దఫా ఆలోచన చేయండి. మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ లేదు, ప్రైవేటైజేషన్ చేయించేస్తున్నారు. అలాగే మరి ప్రత్యేక హోదా లేదు, నిరుద్యోగం తాండవిస్తుంది, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, మరి ఒక రైల్వే జోన్ లేదు, మరి పది సంవత్సరాలు అయినా కూడా ఒక రాజధాని లేదు. మరి రాజధాని లేకపోవడానికి కారణం బీజేపీ. అన్ని వైసీపీ కూడా మూడు రాజధానులు పెడతా ఉంటే మరి ప్రధానమంత్రి గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు. ఒక్క మాట జగన్ గారికి ఎందుకు ఫోన్ చేసి కనీసం ఒక్క ఒక ఐదు నిమిషాల్లో జగన్ నేను నేను శంకుస్థాపన చేశా, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు విత్డ్రా అయిపోండి, అటువంటి మూడు రాజధానుల విజయాన్ని పక్కన పెట్టండి అని చెప్పొచ్చు. కానీ ఆయన చెప్పలేదంటే మన రాష్ట్రం గురించి ప్రాంతీయ విద్వేషాలు నేను రెచ్చగొట్టడానికి భారతీయ జనతా పార్టీ ప్రయోజనాలు చేస్తుందని చెప్పి చెప్తూ, మరి మీ అందరికీ ఒక ప్రత్యామ్నాయమైన ప్రత్యామ్నాయమైన పార్టీ కింద జై భారత్ నేషనల్ పార్టీ ఉంది. ఇక్కడ ఆ జై భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మణ్ గారి పార్టీ కనుక ఖచ్చితంగా మన బ్యాటరీ టార్చ్కి ఓటు వేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. బ్యాటరీ టార్చ్కి ఓటు వేస్తే ఖచ్చితంగా మేము తప్పనిసరిగా అసెంబ్లీలో మా యొక్క మన యొక్క సమస్యలన్నీ కడతీర్చే విధంగా విజయవాడ పశ్చిమని ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి అన్ని రకాల హంగులతో మేము మా దగ్గర పథకాలు ఉన్నాయి. మేమేమి దోచుకోవడం దోచుకోవడానికి దాచుకోవడానికి రాలేదు. ఖచ్చితంగా ఒక మంచి మంచి ఆలోచనతో నిజాయితీగా వచ్చిన పార్టీ కనుక మీరు అందరూ ఆదరిస్తారని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.